హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు శ్రీదేవి గండికోట. మీరు చూస్తున్నారు Siri Vision YouTube channel. ముందుగా మీకు అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను, మనం 2021లో మన ద్వాదశ రాశుల రాశి ఫలాల గురించి చెప్తానండి. ఇవి మీకు నచ్చినట్టయితే వెంటనే Like చేయండి, షేర్ చేయండి, Comment చేయండి. మన Siri Vision ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేయబోయే కొత్త వీడియోలకు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా నూతనంగా బాగుంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తల్లిదండ్రులతో తగులు వచ్చే అవకాశం ఉంది. వారిని మీరు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది. మీరు ఎవరితోటి చర్చించకుండా ఉండడం మంచిది. మీరు ఎంచుకున్న రంగంలో మీరు విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు అనుకున్న పని ఆటంకాలు లేకుండా సాధిస్తారు. ఈ ఏడాది మీకు అందరూ గౌరవ మర్యాదలు ఇస్తారు. Vrushabha rasi. ఈ రాశి వారికి ఇది ఆనంద సమయం. అంతేకాకుండా వాహనం, ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు అనుకూలం. విద్యార్థులు వారి కృషి ఫలితాలను పొందుతారు. వీరి శుభవార్తలు వీరు అనుకున్నట్లుగా పొందుతారు. శని ఆర్థిక పరిస్థితి బాగుంది. ఆదాయం వృద్ధి చెందుతుంది. తదుపరి mithuna rasi. మీరు విజయం పొందడానికి ఎంతో కృషి చేయవలసి ఉంటుంది. లేకపోతే శ్రమ విఫలం అవుతుంది. మీ తోబుట్టువులు, తల్లిదండ్రుల ఆరోగ్యం మీ వల్లే సరిగ్గా ఉంటుంది. మీరు స్వచ్ఛందంగా ప్రవర్తిస్తారు. మీరు ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతుంటే మానసిక ఒత్తిడిని నివారించండి. అత్తగారి వైపు నుంచి ఆందోళన, వార్తాశ్రవణం, అవాంఛనాలు నివారించండి. తదుపరి karkataka rasi. శని ప్రభావం వల్ల karkataka rasi వారికి ఈ ఏడాది గౌరవం లభిస్తుంది. భాగస్వామ్యాలతో జాగ్రత్త. నమ్మక ద్రోహాలకి అవకాశం ఉంది. వివాహ జీవితం ఒడిదుడుకులు, అత్తమామల నుండి ప్రేమాభిమానాలు పొందుతారు. ఏ పని చేపట్టినా ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలని. simha rasi. ఈ జాతకులు జాగ్రత్తగా మెలగాల్సిన సమయం. ఈ సంవత్సరం మీకు శత్రువులు బెడద ఎక్కువ, కానీ వాటికి విజయవంతంగా ఎదుర్కొంటారు. విద్యార్థులకు అనుకూలం. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. తగాదాలు, వివాదాలకు దూరంగా ఉండండి. కన్య. ఈ రాశి వారికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఇది మానసికంగా మిమ్మల్ని బలహీనం చేస్తుంది. ఒత్తిళ్లకు దూరంగా ఉంటారు. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం. వివాహ జీవితంలో ఇబ్బందులు, పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. అనవసర ఖర్చులకి దూరంగా ఉండండి. తుల.
ఈ రాశి వారికి సామాజిక స్థాయి పెరుగుతుంది. తల్లిగారి ఆరోగ్యం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు అనుకున్న పనులు త్వరగా ముగిస్తారు. వ్యక్తిగత జీవితం ఇబ్బందులతో ఉంటుంది. పిల్లలు ఆనందంగా ఉంటారు. వృశ్చికం. విదేశాలకు వెళ్లే అవకాశం లభిస్తుంది. మీరు చాలా పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారులకు ఈ సమయంలో చాలా అనుకూలం. ఆగిన పనులు పూర్తవుతాయి. వ్యక్తిగత జీవితం ఒత్తిడికి గురవుతుంది. వివాదాలు, తగాదాలకి దూరంగా ఉండండి. తదుపరి ధనస్సు. ఈ ఏడాది శని అనుగ్రహం మీపై ఉంది. కుటుంబ జీవితం బాగుంటుంది. వివాదాలు పరిష్కారం అవుతాయి. కొన్ని కారణాల వల్ల కుటుంబానికి దూరం అయ్యే అవకాశం ఉంది. కొత్త మార్గాల్లో సంపద పొందే అవకాశం ఉంది. తండ్రి ఆరోగ్యం జాగ్రత్త. makara rasi. ఈ రాశి వారికి సంపాదన అవకాశాలు ఎక్కువ. ఆరోగ్య సమస్యలు. వివాహ జీవితం ఆనందంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు అదుపు చేసుకోవాల్సి వస్తుంది. అత్తమామల నుండి శుభవార్తలు వింటారు. ఈ సమయంలో మీరు చాలా ఎమోషనల్గా ఉంటారు. మీరు ఎంచుకున్న రంగంలో విజయం కోసం ప్రయత్నాలు చేయాలి. kumbha rasi. వివాహ జీవితంలో ఇబ్బందులు. జీవిత భాగస్వామికి ఆరోగ్యానికి హాని అవకాశం. ఖర్చులు అధికం. శత్రువుల్ని గమనించాలి. మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం. పోటీ పరీక్షదారులకు ఈ సమయం అనుకూలం. meena rasi. శత్రువుల మీద విజయం. విద్యార్థులకు కష్టకాలం, ఇబ్బందులు తప్పవు. అయితే పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఈ విషయంలో విద్యార్థులకు విదేశీ సహాయం కూడా లభిస్తుంది. పిల్లల వల్ల సంతోషం లభిస్తుంది. మీకు వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, Comment చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Siri Vision ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనుండి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్త వీడియోలకు నోటిఫికేషన్లు పొందండి. మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ శ్రీదేవి గంటికోట. జై శ్రీమన్నారాయణ.